ప్రభుత్వం మీద కూడా బాధ్యత ఉన్నది. సరే, అది గత ప్రభుత్వం చేసిందా, ప్రభుత్వం గత ప్రభుత్వం కూడా దురుద్దేశంతో చేసిందా, నేను చెడు ఉద్దేశాలు ఆ ప్రభుత్వం కూడా ఆపాదించడం లేదు ఈ అంశంలో, ఈ అంశం విషయంలో మాత్రం. ఎందువల్లంటే ప్రభుత్వం సదుద్దేశంతోనే చేసి ఉండొచ్చు, కానీ వ్యవస్థని కొత్తగా ఏర్పరిచేటప్పుడు దానికి ఉన్న చట్టబద్ధమైనటువంటి రాజ్యాంగబద్ధమైన పరిమితులను కూడా దృష్టిలో ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి తక్షణమే ఈరోజు రకరకాల మీడియాలో వస్తున్న వార్తలు చూసి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విలేజ్ వార్డు సెక్రటరీ ఉద్యోగులందరూ తీవ్రమైన ఆందోళన చెందుతూ ఈనాడు ఇక్కడ సమావేశం పెట్టుకుని మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ప్రభుత్వం వీరిని మార్పు వేరే శాఖల్లో మెర్జ్ చేస్తారని లేదా ఇంకో రకంగా చేస్తారని, వీళ్ళని కేటాయింపులు చేస్తారనేటువంటి వార్తలు వస్తూ ఉంటే చూసి వీళ్ళు ఆందోళన చెందుతూ ఉన్నారు. కాబట్టి తక్షణమే ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, ఒక ముగ్గురు సీనియర్ ఐఏఎస్ అధికారులతో లేదా కమి మంత్రులతో ఈ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ఏర్పడిన దగ్గర నుంచి నేటి వరకు దాంట్లో ఉన్న ఫంక్షనరీస్ అందరి యొక్క విధులు, బాధ్యతలు, జీతభత్యాలు నిర్ధారించే విషయమై ఒక కమిటీని ఏర్పాటు చేసి వీరికి ఒక స్పష్టత ఇమ్మని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. ఈ దోబూచులాట వీళ్ళని మరింత ఆందోళనకు గురి చేసి ప్రభుత్వ అల్టిమేట్.